Hi viewers, welcome to Oneindia Telugu. ఈ రోజు చూసుకున్నట్లయితే ఏపీ క్యాబినెట్ అయితే ఒక కీలక సమావేశం అయితే నిర్వహించబోతుంది. ఈ కీలక సమావేశంలో ప్రధానంగా ఏదైతే కల్తీ నెయ్యి ఉపయోగించి, రసాయనాలు, పామాయిల్ ఉపయోగించి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలు తయారు చేసి అమ్మవారి భక్తులకు ఏదైతే మనోభావాలు దెబ్బతినేలాగా చేశారో దీనికి సంబంధించినటువంటి సిట్ నివేదిక కూడా వచ్చిన నేపథ్యంలో దీని మీద ఒక కీలకంగా చర్చించనున్నారు. దీంతో పాటు చూసుకున్నట్లయితే ఈ నెల 11వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అనేది 11వ తేదీ నుంచి కూడా ఫిబ్రవరి 11 నుంచి జరగబోతున్నాయి. ఫిబ్రవరి 14వ తేదీని దీనిలో బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టబోతున్నారు. దీనికి సంబంధించి కూడా ప్రధానంగా ఈ సమావేశాల్లో అయితే చర్చకు వచ్చే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. దీంతో పాటు చూసుకున్నట్లయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేయటము, ఇటు టీడీపీ శ్రేణుల వాళ్ళ ఇళ్ల మీదకు దాడులకు వెళ్ళటము, ఈ జరుగుతున్న ఈ పరిణామాలన్నిటిపైన కూడా ఈ కేబినెట్ సమావేశంలో అయితే కీలకంగా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు చూసుకున్నట్టయితే పలు సంస్థలకు భూ కేటాయింపులకు సంబంధించి కూడా ఈ దీనిలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు చూసుకున్నట్టయితే కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో మన రాష్ట్రానికి ఏ ఏ శాఖలకు ఎంత నిధులు వచ్చాయి, మన రాష్ట్రానికి సంబంధించి కీలకంగా ఏ ఏ ప్రాజెక్టులకు ఎంత వచ్చింది, టోటల్గా ఏపీకి ఏం కేటాయించారు, మొత్తం ఆ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా కూలంకుషంగా ఈ కేబినెట్ సమావేశంలో అయితే చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ రోజు కీలకంగా కూడా ఇటు సిట్ నివేదిక, తిరుమల తిరుపతి లడ్డు విషయంతో పాటు అసెంబ్లీ సమావేశాలతో పాటు దీంతో పాటు వైసీపీ టీడీపీ ఇష్యూ ఏదైతే జరుగుతూ ఉందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాడులు ఇవన్నీ కూడా వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, దీని అన్నిటికి సంబంధించి కూడా ఈ రోజు కూలంకుషంగా ఏపీ కేబినెట్ సమావేశంలో అయితే చర్చించే అవకాశం స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.